మిత్రులారా, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ న్యాయవాదిగా పేరు పొందిన మానవ హక్కుల యోధుడు గొర్రెపాటి మాధవరావు గారు మార్చి 4, 1957 సంవత్సరంలో శకుంతలమ్మ, కోటేశ్వరరావు దంపతులకు గురునాథపాలెం, రేపల్లె తాలూకా, గుంటూరు జిల్లాలో జన్మించారు. మొత్తము ఆరుగురు అన్నదమ్ములలో మాధవరావు గారు మూడవ వాడు. అన్నలు జగదీశ్వరరావు, లీలామోహన్, తమ్ముళ్ళు శరత్, యోగానంద్, రామకృష్ణ, ఒక చెల్లి వసంతలక్ష్మి ఉంది. తనకు భార్య మీనా సహాని, కూతుర్లు మానస, ఆదిత్య, మధుమిత ఉన్నారు. మాధవరావు గారి తల్లిదండ్రులు 1957 జూన్ మాసంలో తెలంగాణ రాష్ట్రానికి వలస వచ్చారు. బస్వాపూర్ గ్రామంలో స్థిరపడ్డారు. బాల్యము, ప్రాథమిక విద్యాభ్యాసము ఎత్తొండ గ్రామంలో జరిగింది. హై స్కూల్ విద్య కోటగిరిలో జరిగింది. అక్కడే పీడిఎస్ నిర్మాత జేసీఎస్ ప్రసాద్తో పరిచయం ఏర్పడింది. తర్వాత ఇంటర్మీడియట్ విద్య బాన్సువాడలో జరిగింది. ఆ సందర్భంలోనే ప్రగతిశీల ఉద్యమాల గురించి నిరంతరం చర్చించేవారు. అనంతరము ఉన్నత విద్య కోసము హైదరాబాద్ సిటీ కాలేజీలో చేరారు. ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజీలో న్యాయ విద్యను అభ్యసించారు. అదే సమయంలో ప్రగతిశీల ఉద్యమాలలో భాగస్వామి అయ్యారు. పీడిఎస్ మాసపత్రిక విజృంభణ, సిపిఐఎంఎల్ పక్షపత్రిక విమోచన పత్రికలకు సంపాదక వర్గంగా 3 సంవత్సరాల పాటు పనిచేశారు. అనంతరము కొంతకాలము ట్యాక్స్ కన్సల్టెంట్గా పనిచేసి ఆ వృత్తిని వదిలేసి 1982లో నిజామాబాద్ చేరి లా ప్రాక్టీసు మొదలుపెట్టారు. అనేక ఉద్యమ కేసులను ఉచితంగా వాదించారు. తెలంగాణ ఉద్యమంలో కూడా విద్యార్థులపై పెట్టిన కేసులను ఉచితంగా వాదించి ఉద్యమానికి సహకారంగా ఉన్నారు. లాయర్గా మూడు పోలీస్ ఎన్కౌంటర్లలో పోలీసులపై, ప్రభుత్వంపై కేసులను వేసి గెలిచి న్యాయస్థానం తీర్పుతో బాధితులకు ప్రభుత్వం ద్వారా నష్టపరిహారము ఇప్పించారు. మరొక వ్యక్తిని దొంగతనం కేసులో పట్టుకొని పోలీసులు బూటకపు ఎన్కౌంటర్ చేస్తే బాధితుల తరపున కేసు వాదించి గెలిచారు. 1,00,000 రూపాయలు బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలని కోర్టు తీర్పు ఇస్తే ప్రభుత్వం పైకోర్టుకు వెళ్ళినా అక్కడ కూడా గెలిచి బాధితులకు పరిహారం అందేలా చేశారు. ద్వారకా నగరం గుడిసెవాసుల పట్టాల కోసం వారి తరపున కేసులు వాదించి గెలిచారు. శ్రామిక నగర్ గూడెం భూముల పట్టాల కోసం కేసు వేసి గెలిచారు. కోటగల్లి వాసుల పక్కా ఇండ్ల పోరాటంలో వారికి మద్దతు తెలిపి కేసు వేసి పట్టాల సాధనలో ముఖ్య పాత్ర పోషించారు. ఉద్యమకారులపై నమోదు చేసిన ఔరంగాబాద్ కుట్ర కేసు వాదించి గెలిపించారు. రాజ్యహింస ఎక్కడ జరిగినా ఎదిరించడంలో ఆయన ముందు వరుసలో ఉండేవారు. కేసులు వాదించడంలో అందవేసిన చేయి. వాదించిన చాలా కేసులు తన అపార ప్రతిభతో గెలిచారు. ఆయన చాలా కాలం పాటు పౌర హక్కుల సంఘంలో, మానవ హక్కుల వేదిక సంస్థల్లో పనిచేశారు. అనేక పత్రికలకు వ్యాసాలు, పుస్తకాలు రాశారు. అనేక ప్రజా సంఘాల కార్యకర్తలకు తరగతులు బోధించారు. తెలంగాణ యూనివర్సిటీలో మొదటి తరం న్యాయశాస్త్ర విద్యార్థులకు కూడా పాఠాలు బోధించారు. నిజామాబాద్లో మెడికల్ కళాశాలకు పార్థివ దేహాలను అందించడంలో, అవయవ దానము చేయించడంలో ముఖ్య పాత్ర పోషించారు. అనువాదంలో ఆయన గొప్ప తెలివితేటలు. మాధవరావు గారు రాసిన ముఖ్యమైన రచనలు: 1. ఆచరణలో గతితర్కము, డిడి కోశాంబి రాసిన పుస్తకాన్ని తెలుగులోకి అనువాదం చేశారు. 2. కార్మిక చట్టాలు. 3. ఆధునిక చైనా విప్లవం. 4. విశ్వమానవ హక్కుల ప్రకటన. 5. జాతీయత లేని జాతీయ కాంగ్రెస్ తెలుగు అనువాదం. మాధవరావు గారి మరణము హక్కుల ఉద్యమాలకు సంతాపం వ్యక్తం చేశారు.